కానీ మనం చేయట్లేదు, నిజంగా చేయట్లేదు మనం. ఏమండి, దాన్ని మనం దేవుని దగ్గర ఒప్పుకోవాలి. చేయట్లేదు. పది ఇరవై నిమిషాలు చేసే లోపల మనం గంటలు చేసేసినట్టు అనిపించేస్తాం. ఒక నాలుగైదు ఏమండి ఒక పది వచనాలు చదివే లోపల దాని మీద మనకు శ్రద్ధ లేనట్టుగా అయిపోతూ ఉంది. ఏదో చదివేసినామని టకటక హడావుడిగాడ పెట్టేసి వెళ్ళిపోతున్నాం. ప్రార్థనలో నిలకడలేదు, ధ్యానంలో నిలకడలేదు. దేవుని యొక్క మనస్సు మీద, దేవునితో సహవాసములో మనం ఒక స్టాండర్డ్స్ లేనటువంటి వారుగా ఉన్నాం. కానీ ఒక కొన్ని వచనాలు దావీదులో నుంచి మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం తీయండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఇక్కడ మనము ఈ దావీదును గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుంటే, మొదటి వచనము నేను చదువుతాను, తీయండి దయచేసి అందరూ. దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చి, మరియు ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానముగా ఉండు వారందరూ అతని యొద్దకు కూడుకొని కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయెను. అతని యొద్ద ఎక్కువ తక్కువ నాలుగు వందల మంది వచ్చి ఉండ్రి. తరువాత దావీదు అక్కడి నుండి బయలుదేరి మోయాబులోని మిస్పేకు వచ్చి, దేవుడు నాకు ఏమి చేయనిది నేను తెలుసుకున్న వరకు నా తల్లిదండ్రులు వచ్చి ఆ సరే ఆ తల్లిదండ్రులు వచ్చిన యొద్ద ఉండనిమ్మని మోయాబు రాజుతో మనవి చేసి అతని అతని యొద్దకు వారిని తోడుకొని పోగా దావీదు కొండలలో దాగి ఉన్న దినములు వారు అతని యొద్ద కాపురముండిరి. మనకు ఇక్కడ అవసరమైన భాగం ఏంటంటే, ఎక్కడికి తప్పించుకుని వెళ్ళాడు దావీదు అక్కడి నుండి? ఎక్కడికంట? అదుల్లాము గుహలోనికి వెళ్ళాడంట. ఇందాక ఆయన ఏమన్నాడు? ఇందాక ఆయన ఏమన్నాడు నేనంటే, భక్తుడు అన్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడే అన్నాడు. స్తోత్రం. అంటే మహోన్నతుని చాటు అంటే దావీదులో మనం ఎన్నిసార్లు చూడగలము, నా కొండ, నా కోట, నా దుర్గము, నా శైలము, నా దాగు చోటు.
దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఏమండి, మనము లేఖనాలను స్పష్టంగా ఆలోచించినప్పుడు దావీదును సౌలు తరుముతూ ఉండగా దావీదు ఎక్కడికి వెళ్ళాడంట? అదుల్లాము గుహలోనికి తప్పించుకుని కదా. ఒక విశ్వాసిగా తనను తరుముతున్న పరిస్థితులు, తనకు విరోధంగా ఉన్నటువంటి పరిస్థితులు, తన జీవితంలో నెమ్మది లేకుండా చేస్తున్న పరిస్థితుల్లో దావీదును మనం ఆలోచిస్తే కొండ ప్రాంతాల్లోనికి వెళ్ళాడంట. ఏమండి, గుహలలోనికి వెళ్ళినాడంట. ఇప్పుడు ఇరవై మూడవ అధ్యాయంలోకి రండి. ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, అయితే దావీదు అరణ్యములోని కొండ స్థలముల యందును జీపు అను అరణ్యమున ఒక పర్వతమందును నివాసము చేయుచుండెను. సౌలు అనుదినము అతని వెదికినను ఆ దేవుడు సౌలు చేతికి అతనిని అప్పగించలేదు. ఎందుకు? ఎందుకు అంటే దావీదు కొండల్లో ఉన్నా ఎక్కడెక్కడున్నా దేవునితో, దేవుని వాక్యముతోనే నడుస్తున్నాడు ఆయన. దేవుని ఆజ్ఞల్లోనే నడుస్తున్నాడు ఆయన. దేవుని చిత్తములోనే నడుస్తున్నాడు ఆయన. ఏంటంటే దావీదు ఎక్కడంటే అక్కడ కాదు, తనకు భద్రత కలిగిన చోటు, క్షేమము కలిగిన చోటు, శత్రువు నుంచి తప్పించుకోగలిగిన చోటును దావీదు వెతుక్కుంటున్నాడు. దీన్ని మనకేం నేర్పిస్తూ ఉందని అంటే, మనం తరమబడుతున్న పరిస్థితుల్లో ఏమండి, శ్రేష్టమైన ఉన్నత స్థలమైనటువంటి దేవుని చాటుకు ఆయనతో సహవాసం చేయడానికి, ఆయనతో ప్రార్థన చేయడానికి, ఆయన వాగ్దానాలను స్వతంత్రం చేసుకోవడానికి, ఆయన లేఖనములో ఏమేమి సెలవిచ్చినాడో దాన్ని మనము ఏమండి మన వంట పట్టించుకోవడానికి ఎప్పుడైతే ఆయనతో సహవాసం చేస్తామో అప్పుడు మనకు క్షేమం.